శారదా సుబ్రహ్మణ్య అయ్యర్ నటరాజన్ తెలుగు కథా రచయిత. ఆయన శారద అనే కలం పేరుతో విజయవాడ, తెనాలి నేపథ్యంలో అద్భుతమైన కథలు, నవలలు అందించాడు. ఆయన తమిళనాడుకు చెందిన పుదుక్కోటలో 1924లో జన్మించారు. వారిది అతి పేద బ్రాహ్మణ కుటుంబం. పూట గడవడమే కష్టం. అట్టి పరిస్థితులలో నటరాజన్ జోలి పెట్టి మధుకరం తెచ్చుకొని చదువుకొనడమే కాకుండా తల్లిదండ్రులను కూడా పోషించాడు. తీరిక సమయాలలో దేవాలయాల వద్ద గంధం, విభూది అమ్మి కొంత సంపాదించేవాడు. అతి చిన్న వయసులోనే ప్రాచీన, ఆధునిక తమిళ సాహిత్యాన్ని ఆకళింపు చేసుకున్నాడు. సహజంగా ఆయనకు సునిశితమైన హాస్య దృష్టి అబ్బింది. నటరాజన్ తన రెండవ ఏటనే తల్లిని కోల్పోయాడు. అక్కలిద్దరిని తెనాలికి చెందిన వారికిచ్చి వివాహం చేయడంతో 1937లో తండ్రితో కలిసి తెనాలి వచ్చాడు. తెనాలి వచ్చినప్పుడు శారదా నటరాజన్కు తెలుగు మాట్లాడడం కానీ రాయడం కానీ తెలియనే తెలియదు. తెనాలి వచ్చినప్పుడు అతని ముందున్న సమస్య ఆకలి తీర్చుకోవడం, పొట్ట నింపుకోవడం, తండ్రిని పోషించడం. తెనాలిలో మారిస్పేటలో ఉన్న ఆంధ్రరత్న హోటల్లో సర్వర్గా చేరాడు. హోటల్కి వచ్చిన వారితో మాట్లాడడం కోసం తెలుగు నేర్చుకోవడం తప్పనిసరి అయింది. తర్వాత స్వయంగా తెలుగు భాషను చదవడం, రాయడం నేర్చుకున్నాడు. ఆ రోజుల్లోనే ఆయన ఆంగ్ల పత్రికలోని ఫజిల్స్ పూర్తి చేసేవాడు. చాలా బహుమతులు పొందాడు. తెలుగులో ప్రాచీన సాహిత్యం వైపు పోకుండా ఆధునిక సమకాలీన సాహిత్యాన్ని విశ్లేషణాత్మకంగా చదవడం అలవాటయింది. కనిపించిన ప్రతి తెలుగు పుస్తకాన్ని చదివేవాడు. తన 15వ ఏట తండ్రిని పోగొట్టుకున్న శారద ఏకాకి కావడంతో తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. ఒక రకమైన షాకుకు గురయ్యాడు. తండ్రికి దహన సంస్కారాలు చేసిన సమయంలో ఆ రాత్రి మూర్ఛవ్యాధికి గురయ్యాడు శారద. ఆఖరికి ఆ వ్యాధి శారదని మృత్యుముఖానికి తీసుకుని వెళ్ళింది. కాలువ పక్క పడి ఉన్న అతని మృతదేహాన్ని మరుసటి రోజుకు గాని గుర్తించలేకపోయారు. అలా అర్ధాంతరంగా ముగిసింది శారద జీవితం.
మూర్ఛ వ్యాధితోనే తన 32వ ఏట 1955 ఆగస్టు 17న శారద మరణించారు. నటరాజన్ కేవలం రాసింది 7 ఏళ్లు మాత్రమే. 1948 నుండి 55 వరకు రాసిన నవలలు ఏది సత్యం, మంచి చెడు, అపస్వరాలు, మహీపతి మొదలైనవి. ఆనాటి రాజకీయ సాంఘిక పరిస్థితులపై ఆసక్తికరమైన వ్యంగ్య రచనలు చేశారు. శారద ప్రారంభంలో చలం, తర్వాత కాలంలో కొడవటిగంటి కుటుంబరావు సాహిత్య ప్రభావం ఉంది అనేవారు. తన జీవితంలో అనేక సందర్భాలలో స్నేహ హస్తం అందించిన వారు ఆలూరి భుజంగరావు గారు. శారద రచనలను వెలుగులోకి తెచ్చిన వారు కూడా ఆలూరి భుజంగరావు గారు. 11 జూన్ 2025 ఉదయం 10 గంటలకు తెనాలిలోని ఏఎస్ఎన్ కళాశాలలో సాహిత్య బాటసారి శారద పుస్తకావిష్కరణ సందర్భంగా శారద గారు రాసిన ప్రపంచానికి జబ్బు చేసింది, ప్రపంచానికి జబ్బు చేసింది కథ వినిపించబోతున్నాను, వినండి. ప్రపంచానికి జబ్బు చేసింది కథ రచన శారదా నటరాజన్, వినిపించిన వారు Dr.GvKrishnaiah. మిస్టర్ ప్రపంచం గారికి మళ్ళీ జబ్బు చేసింది, మంచాన పడ్డాడు. మిస్టర్ సామ్రాజ్యవాదం వెంటనే సర్ బూర్జువాకి కబురు చేశాడు. ఆయన కారేసుకు దిగాడు. ఆయన్ని కూర్చోబెట్టి సామ్రాజ్యవాదం గారు, సర్ బూర్జువా, మిస్టర్ ప్రపంచం గారికి మళ్ళీ జబ్బు పుట్టింది, ఇదేం జబ్బో తేలాలి, డాక్టర్ని పిలవండి అని అడిగాడు. సామ్రాజ్యవాదం గారి ఆలోచించి, డాక్టర్ సామ్యవాదం గారు ఉన్నాడే, ఆయన్నే పిలువు అన్నాడు. సర్ బూర్జువా కళ్ళజోడు తుడిసి తగిలించుకొని, వాడా చచ, వాడు ప్రతిదానికి సోషలిజం ఇంజక్షన్లు, రెవల్యూషన్ సొల్యూషన్లు ఇస్తానంటాడు అన్నాడు. మిస్టర్ సామ్రాజ్యవాదం, ఇప్పుడు మందివ్వడానికి కాదు, రోగం ఏమిటో నికరంగా తేలడానికి. వాడికి తెలుసు మిస్టర్ ప్రపంచం గారి తత్వం, పిలవండి అన్నాడు. బూర్జువా వెంటనే ఫోన్ చేశాడు డాక్టర్ సామ్యవాదికి. ఆయన అర్జెంటుగా వచ్చేశాడు. మిస్టర్ సామ్రాజ్యవాదం గారు, సర్ బూర్జువా ఇద్దరూ మిస్టర్ ప్రపంచం గారిని చూసి ఇదేం జబ్బో చెప్పమన్నారు.
ఆయన మిస్టర్ ప్రపంచాన్ని చేయి చూసి, ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి, దీని పేరు బానిస రోగం, దీనికల్లా ముందుగా రెవల్యూషన్ మందు ఘాటుగా తగిలించాలి, తర్వాత సోషలిజం ఇంజక్షన్లు నరాల్లోకి ఎక్కించాలి, అప్పుడు కానీ నయం కాదు అన్నాడు. ఇద్దరు పెద్దలు ఉలిక్కిపడి, మిమ్మల్ని మందులు చెప్పమన్నామా, రోగం ఏమిటో తేల్చమన్నాం గాని, ఇదిగో ఈ డాలర్ ఫీజు పుచ్చుకొని దయచేయండి అన్నారు. డాక్టర్ సామ్యవాది వెళ్ళిపోయాడు. సామ్యవాది గడప దాటిన దగ్గర నుంచి మిస్టర్ ప్రపంచం గారికి రోగం ఎక్కువయ్యింది. మంచం మీద నుంచి ఎగిరెగిరి పడుతున్నాడు. సంధిలోకి దిగింది వ్యవహారం. సామ్యవాది పేరు మరీ చెప్పలేకపోతున్నాడు. సామ్రాజ్యవాదం గారు, బూర్జువా గారు మిస్టర్ ప్రపంచాన్ని మంచానికి కట్టేసి ఆలోచించారు, ఇక ఇతను నయమయ్యేది ఎట్లా అని. సార్ బూర్జువా చెప్పాడు, ఉన్నాడు కదటయ్యా మన రావు బహదూర్ సార్ మతవాది, ఆయనైతే ఈ పాడు విజాతీయ మందులు కాకుండా అచ్చం స్వజాతి గుళికలు తైలాలు వేసి నయం చేస్తాడు, ఆయనకు కబురు చేస్తున్నాను అని ఫోన్ చేశాడు. రావు బహదూర్ సార్ మతవాది సొంత విమానం మీద ఎక్కి వచ్చేశాడు. ప్రపంచంగాన్ని చేయి చూపెట్టి చూశాడు. దైవము కృపయించుగాక మిస్టర్స్, ఈ మిస్టర్ ప్రపంచానికి నాస్తిక టైఫాయిడ్ జ్వరం వంట పట్టింది, అంచేతనే ఇట్టా ఎగిరెగిరి పడుతున్నాడు. ఇది నయమయ్యే జబ్బు కాదు కానీ అయినా నిద్ర పట్టేందుకు ఒక మిశ్రిత రసాయనం ఇస్తున్నాను అని 2 ఔన్సులు వేదాంతం, 2 గ్రాముల దైవభక్తి, 3 ఔన్సుల అహింస కలిపి ఇచ్చాడు. సార్ బూర్జువా అన్నాడు, మరేనండి, నిద్రపోయినా నయమే, మేలుకుని ఉండి మరీ వేపుకు తింటున్నాడు. కథ సమాప్తం. ఇది 1946 మార్చి 14న ప్రజాశక్తి పత్రికలో అచ్చయింది. ఈ కథనంపై జనసాహితి అధ్యక్షులు దివికుమార్ గారి వివరణ చూడండి. సుమారు 80 సంవత్సరాల క్రితం ఈ కథ రాసే నాటికి నటరాజన్ శారద వయస్సు 21 సంవత్సరాలు. పుట్టుకరీత్యా తమిళుడైన శారద అప్పటికి పుదుక్కోట నుండి తెనాలి వచ్చి తెలుగు నేర్చుకోవడం మొదలుపెట్టి కేవలం 9 సంవత్సరాలు. ఆ తర్వాత ఆయన జీవించింది కూడా సరిగ్గా 9 సంవత్సరాలే. అసమానతలతో కూడిన ఈ ప్రపంచానికి పట్టిన జబ్బు బానిసత్వం అని స్పష్టం చేశాడు శారద. అంతేకాదు, దీని రోగాన్ని కనిపెట్టగలిగిన శక్తి మిస్టర్ సామ్యవాదికి మాత్రమే ఉందని సామ్రాజ్యవాది చేతే అనిపిస్తాడు.
నేటి మన పతన వ్యవస్థ స్వభావాన్ని గురించి పునరాలోచించుకోవాలి. 100 సంవత్సరాల క్రితమే పెట్టుబడిదారీ విధానం సంక్షోభంలోకి పడుతుంది అని చెప్పిన మార్క్స్ చెప్పిన దాన్ని గ్రహించడం అవసరం అన్నాడు. శారద జన్మించిన 4వ సంవత్సరంలో ఇట్లాంటి సంక్షోభమే అప్పట్లో ప్రపంచాన్ని కుదిపివేసింది. దాని దుష్ఫలితాలను ఆనాటి ఆ తర్వాత తరాలు అనుభవించాయి. పెట్టుబడిదారీ ప్రపంచానికి ఆనాడు చేసిన జబ్బు నుండి దూరంగా ఆరోగ్యంగా బ్రతకగలిగింది ఒక్క సోవియట్ యూనియన్లో అమలు జరుగుతున్న సోషలిజం మాత్రమే. శారద జీవించిన 30 సంవత్సరాలు అనేక ఆర్థిక సిక్కులలో, జీవన అభద్రతల మధ్య రోహిణీ కార్తెలో అరిటాకుల వేసటతో గడిచింది. అన్ని సిక్కుల మధ్యన పొరుగు దేశపు భాషను నేర్చుకుని ఎంత గొప్ప సాహిత్యం అతి కొద్ది కాలంలో సృష్టించాడు. ఎప్పుడూ ఆకలి అనే జబ్బుతో తాను తీసుకు తీసుకు బతుకుతూ ఉండిన శారదకు మనుషుల జీవితాలను అతలాకుతలము చేసే వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా సూచించిన పరిష్కారం సోషలిజం. అయితే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి పాలకులకు సులువుగా అందుబాటులో ఉన్నది మతోన్మాద రాజకీయం. ప్రపంచానికి జబ్బు చేసింది కథ ఈనాడు రాసిందిలాగా లేదు. అదే ఒక గొప్ప ఆలోచనాపరుడి ప్రత్యేకత. ప్రత్యేకతలో సాధారణాన్ని దర్శించగలగడం. తెలుగు పాఠకులు ఆయనను మరింతగా అధ్యయనం చేయడం ద్వారా తర్వాత తర్వాత తరాలకు ఆయన స్ఫూర్తిని అందించడం ద్వారా మన వంతు కృతజ్ఞతను ప్రకటించుకుందాం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Me Krishnaiah GV.